ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే. తాత్పర్యము: మీరు తెలియదగిన సర్వోత్తమ అక్షర పరబ్రహ్మస్వరూపులు. మీరీ జగత్తునకంతటికీ గొప్ప ఆధారభూతులు. మీరు నాశరహితులు, శాశ్వతములగు ధర్మములను కాపాడువారు. మీరు పురాణ పురుషులు అని నా అభిప్రాయము. వ్యాఖ్య: శాశ్వత ధర్మగోప్త అను పదము బాగుగా గమనింపదగి ఉన్నది. ధర్మము శాశ్వతమైనది, అది ఏ కాలమందునూ నశింపదు. దేశకాల పరిస్థితులచే లోకమున దాని ప్రచారము ఎప్పుడైనా తగ్గినా తగ్గవచ్చును, కాని ధర్మము ఏనాడునూ నశింపదు. అది తగ్గినప్పుడు సాక్షాత్ భగవానుడు కాని మహనీయులు కాని అవతరించి దానిని సముద్ధరించుదురు. ధర్మగోప్త అనుటచే భగవానుడు ధర్మమును లెస్సగా సంరక్షించువాడని స్పష్టమగుచున్నది. కాబట్టి భగవానునకు అంతటి ప్రీతికరమైన వస్తువును అనగా ధర్మమును జనులు అవలంబించినచో వారు భగవత్కృపకు తప్పక పాత్రులు కాగలరు అనుట నిర్వివాదాంశము. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.